స్టార్ ఫ్రూట్ చూడండి ఎంత బాగా కాసిందో. కొంచెం బూడిద చల్లానండి, ఎందుకంటే మనకు ఆ మధ్య పెస్ట్ కనిపించింది కదా. చూడండి ఎన్ని కాయలు, ఎన్ని కాయలేనండి, ఇవన్నీ కాయలే. ఇగో ఇది కొంచెం బూడిద చల్లాను, కాదు కడుక్కుంటే పోతుందండి, ఏం కాదు. మనం కాయలు తెంపుకున్నప్పుడు కడుక్కుంటే పోతుంది. ఇక్కడ చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద కాయలు కాస్తున్నాయో. ఇక్కడ మనకు స్టార్ ఫ్రూట్ ఒకటే సైజు, ఆకును సేమ్ కాయ సేమ్ లెక్క కనబడుతుంది, అందుకే మనకు కాయలు ఎక్కువ కనబడాయి. చూడండి ఈ ఏడైతే బాగున్నాయి. ఇగో ఈ మండ కూడా బాగానే ఉన్నాయి, ప్రతి కాడ ఉన్నాయి. అయితే బూడిద చల్లం, బూడిద చల్లడం వల్ల ఇగో ఇట్లా పెస్ట్ ఉంటుంది కానీ పెస్ట్ అంతా రాలిపోయింది మనకి. ఇక్కడ ఎక్కడ పెస్ట్ కనబడతలేదు చూడండి. ఇంతకుముందు వీడియోలో మీకు కావాలనుకుంటే చూడండి, ఆ వీడియోలో వీటికి పెస్ట్ ఉంటుంది. నమస్తే welcome to my channel. Summer కోసం అయితే విత్తనాలు రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. విత్తనాలు అయితే పెడుతున్నాం. విత్తనాలు పెట్టడానికన్నా ముందు మనం కంపల్సరీ చెప్పాను కదా, బిన్ అంతా గుల్లగుల్ల వేసేసుకోవాలి, కొంచెం ఎరువు వేసేసుకొని ఫెర్టిల్ చేయాలన్నట్టు. soil ఫెర్టిల్ చేసిన తర్వాతనే మొక్కలు అయితే పెట్టాలి. అప్పుడు ఆ విధానాన్ని ఇప్పుడైతే మనం చేద్దాం రండి. ఇగో ఈ బిన్లో నేను మల్చింగ్ కోసం వేసానండి. మల్చింగ్ కోసం వేసినా లేకపోతే ఇప్పుడు మనకి ఈ బిన్ను ఈ పక్కన మనకు చెట్టు ఉండే, ఆ చెట్టు ఉంటే ఇది చిక్కుడు చెట్టు ఉండే, ఆ చిక్కుడు చెట్టు ఉల్లారిపోయింది. ఉల్లారిపోయిన తర్వాత నేను ఈ బిన్ అయితే మీరు ఒకసారి చూడండి, ఈ బిన్లో నేను మల్చింగ్ కోసం వేసిందాము ఎంత పచ్చిగా ఉంది చూడండి. అయితే ఈ బిన్లో ఇట్లా మనం వేసుకున్న తర్వాత ఇగో ఇప్పుడు ఇట్లా గుల్లగుల్ల వేసుకున్నాం అనుకోండి, చాలా ఫెర్టిల్గా తయారవుతుంది. soil కూడా మంచిగా తయారవుతుంది ఫెర్టిల్గా. అయితే మనం ఇప్పుడు వర్మి కంపోస్ట్ కానీ పశువుల పేడ కానీ వేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా తయారైన తర్వాత మనం విత్తనాలు అయితే పెట్టేసుకోవచ్చు. ఎలా ఉందో ఒకసారి చూడండి. బిన్ను మొత్తం బిన్ అంతా ఇట్లుంది మనకు. అయితే ఈ బిన్లకు ఉన్న కలుపు మొక్కలు కూడా తీసేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన మెయిన్ పని ఇదేనండి. ఇగో ఈ కలుపు మొక్కలు, ఇగో ఇప్పుడు మనకి ఇక్కడ అల్లనేరేడు మొక్కలు మొలిచినాయి. ఈ అల్లనేరేడు మొక్కలు అన్నీ తీసేసుకోవాలండి, ఏది ఉంచద్దు. ఎందుకంటే మనకి ఏది ఇంపార్టెంటో అదే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చిక్కుడు మొక్కనైతే ఆల్రెడీ ఇగో చూడండి ఎంత పెద్ద పేర్లతోని ఉందో. ఆ చిక్కుడు మొక్కలు మనకి ఇప్పుడు కాయలు అయితే కావట్లేదు చూడండి. ఇక్కడ కాయలు కావట్లేదు అంటే మనకు ఆరిపోయింది చూడండి, మనకు కనబడుతుంది. మొక్కలు ఉంచుకోవద్దండి, ఎందుకంటే వీటికి వేస్ట్ వాటర్ పోయడం వేస్ట్ అన్నట్టు. ఈ మామిడి మొక్కలు అయితే ఉంచుతా, దాన్ని ఏమైనా అంటుకట్టే విధానాలు ఏమైనా దొరికినప్పుడు చూద్దాం. ఈ అల్లని రెండు మొక్కలు అయితే తీసేసిన. ఇగో ఇట్లుందండి మన soil. ఇందులో ఉన్న కలుపు అంతా తీసేసి పక్కన వేసేసుకోవాలి. పక్కన వేసిన తర్వాత మనం దీనిలో కొంచెం మనం పశువుల పేడ తీసుకొచ్చినాం, అది కలిపిన తర్వాత మీకు చూపిస్తా. ఇక ఇట్లా తీసిన కలుపును కూడా మనం వేస్ట్ బిన్లో వేసేసుకోవాలి. మళ్ళీ ఉల్లారిన తర్వాత మనం మన గార్డెన్లో వాడుకోవచ్చు. అంటే ఈ బిన్లనే మనం కింద లేయర్ కింద వేసుకోవచ్చు ఏదన్నా బిన్నులు ఖాళీ. ఇగోండి ఇట్లా మనం పశువుల పేడ సేకరించుకొచ్చుకున్నాం. మనం పశువుల పేడ సేకరించుకొచ్చుకున్న పశువుల పేడను ఒక్కొక్క బిల్ల కొంచెం కొంచెం వేసేసి రీఫెర్టిల్ చేయాలి. అంటే soilను మనం అక్కడే ఉంచి ఫెర్టిల్ చేయడం అన్నట్టు దీన్ని. ఇట్లా నేను రెండు బిళ్ళ పశువుల పేడ అయితే మనం పశువుల పాక నుంచి అయితే తీసుకొచ్చుకున్నాం మంచిర్యాల.
అందుబాటులో ఉంటే దీనికి మించిన ఫెర్టిలైజర్ లేదండి. దీనికి మించిన ఫెర్టిలైజర్ అసలు లేనే లేదు. ఇది అన్ని రకాల పోషకాలు అయితే దీనిలో ఉంటాయి. ఇప్పుడు మనం ఒకటి వేసేసిన సరిపోతుంది, ఇంకో చిన్నది వేస్తున్నా. ఇది మళ్ళీ వేరే బిళ్ళల కోసం అంతే, ఎందుకంటే బాగా తెచ్చానని కాదు. మనం ఇప్పుడు దీన్ని మొత్తం గుల్లగుల్ల చేసేసుకోవాలండి. చాలా గుల్లగుల్ల చేసుకోవాలి. మాగింది కావాలండి, బాగా మాగింది అయితే మంచిగా పనిచేస్తుంది. అది ఆల్రెడీ మట్టి లెక్కనే తయారైపోతుంది బాగా మాగింది అయితే. ఇది కొంచెం తక్కువ మాగిందే కానీ మంచిగా పనిచేస్తుంది అండి మనకి, ఎందుకంటే చాలా రోజులు వస్తుంది అన్నట్టు. ఇగో ఇట్లా బిన్లో మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ soil ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి తిరమార చేసేసుకోవాలి. మనకు సరిపోలేదు అనుకోండి ఇంకో కొంచెం తీసేసుకుందాం, ఆ పక్కన సరిపోయినట్టు అనిపిస్తలేదు. ఇట్లా చేసిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి సాయిల్ను ఇట్లా ఇలా ఈ విధానంలో మళ్ళీ కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకున్న తర్వాతనే మనం మొక్కలు విత్తనాలు కానీ మొక్కలు కానీ ఏమైనా పెట్టేసుకున్నాం అనుకోండి మంచి రిజల్ట్ ఉంటుందండి. soil చూడండి, మీరు గమనించండి, సాయిల్లో మన soil చాలా వరకు లూజ్ లూజే ఉన్నది. ఇక చూడండి ఎంత ఫెర్టిల్గా ఉంది, ఎంత లూజ్ లూజ్ ఉంది. ఇట్లా ఉంటే మొక్కలు చాలా ఎదగడానికి ఆస్కారం ఉంటుందండి. ఈసారి అయితే మనం ఇందులో బీరావును అల్చంత పెట్టేద్దాం. కాకరను అన్ని తెచ్చిన అన్ని తీగ జాతులు అయితే ఈ పక్కన పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే పందిరి ఉంది కదా, పందిరి ఉన్న కాడ తీగ జాతులు పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా ఎదుగుతాయి. soil ఇట్లా గులగుల పరచుకోవడానికి ఇట్లాంటి టూల్స్ బాగా పనిచేస్తాయండి. విత్తనాలు పెట్టుకోవడానికి కూడా మంచిగా పనిచేస్తాయి. మనం బీర విత్తనాలను అలచంతలు పెడదామని చెప్పాను కదా, ఇలా అయితే మూడు మూడు పెట్టేసుకోవచ్చు. ఒక కాడ మూడు విత్తనాలు పెట్టుతున్నా, అంటే ఇలా రెండు మూడు రెండు రెండు జాగాలను అయితే పెట్టేస్తానండి. ఒకటి ఈ సైడు, ఇంకోటి ఈ సైడు పెడతా అలచంత. ఇంకొక ఇక్కడ ఒక రెండు సార్లు రెండు జాగాలు పెట్టేస్తాను. మొత్తం ఇలా తీగజాతి మొక్కలు పెడతానండి. ఇక పుదీనా చూడండి ఎంత బాగా వస్తుందో. పుదీనాను చాలా మండల ద్వారా అయితే ఈజీగా పెంచుకోవచ్చు అండి. మనం ఇట్లా మండ తెచ్చేసి గుచ్చేసుకుని మట్టిలో మనం కొంచెం వాటర్ ఇస్తే రెగ్యులర్గా ఇట్లా వస్తుంది. మనం హార్వెస్ట్ చేసుకున్న కొద్దీ వస్తుంది. మీకు కనబడుతుంది చూడండి. మళ్ళీ గార్డెన్ స్టార్ట్ చేయడానికి మెంతులే నిదర్శనం అండి. మనం ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మెంతులు వేసేసుకోండి. మెంతులు ఈజీగా గ్రోత్ అవుతాయండి. ఇవన్నీ విత్తనాలు వేసిన నిన్న కొంచెం మట్టి చల్లిన వరకు మళ్ళీ లేట్ అయింది. లేకపోతే అదే వాటర్ పోసే విధానం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మెంతులు.
ఈ బిల్లు అయితే నేను గోడిచిక్కుడు వేద్దాం అనుకుంటానండి. గోడిచిక్కుడు ఒక 5-6 పెడదాం అనుకుంటున్నా. ఇందులో నేను కాకర పెట్టాను, కానీ కాకర అది వేరే వస్తే కాయో డౌటే ఉంది. అందుకే నేనైతే ఇందులో గోడిచిక్కుడు వేస్తాను. విత్తనాల ప్యాకెట్లు అన్నీ కొనుక్కొచ్చుకున్నాను. మనకు 10 రూపాయలు కూడా పడ్డది. ఇది ఎక్కడ అంటే మనం మంచిర్యాల ఫెర్టిలైజర్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్నా. ఇవన్నీ గోడిచిక్కుడు. గోడిచిక్కుడు మా దగ్గర గ్రోత్ అయితే లేదండి. ఇంతకుముందు చాలా పెట్టిన, గోడిచిక్కుడు గ్రోత్ తక్కువనే ఉన్నది మన దగ్గర. కొన్ని విత్తనాలు ఒకటి రెండు ఎక్కువ వేసుకుంటే నష్టమేం లేదండి. మనకు మొలకల గ్రోత్ ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఎక్కువనే ఉండి ఇక్కడ నేను ఒక 2-3 విత్తనాలు అయితే వేస్తాను. 100% ఉంటే బాగానే ఉంటుంది, కానీ మనకు ఎక్కువ మొలిచిన అనుకోండి కొంచెం తీసి నాటు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇగో ఈ బెల్లు కూడా అట్లే మొత్తం soil అయితే ఒక 2-3 రోజుల నుంచి ఇట్లా చేశానండి. ఇలా కొంచెం గడ్డి వేసిన కింద అడుగు లేయర్ కింద మనం కొంచెం నిండు కూడా నిండినట్టు అవుతుంది అని చెప్పేసి కొంచెం కనబడుతుంది చూడండి మీకు. అడుగు లేయర్ కింద కొంచెం గడ్డి వేసిన ఇట్లా చేస్తున్నాను నేను గార్డెన్ మళ్ళీ స్టార్ట్ చేసిన. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా తోటకూర వేస్తానండి. ఇలా తోటకూర విత్తనాలు తెచ్చుకున్నా, తోటకూర వేస్తా. తోటకూర మనం ఈ రెగ్యులర్ తోటకూర అనుకోండి కొన్ని విత్తనాలు ఎక్కువనే వేసుకోవాలి. మామూలు తోటకూర అయితే ఇట్లా కొంచెం చూపెట్టుకి. ఇప్పుడు ఈ తోటకూర అనుకోండి కొన్ని విత్తనాలు తక్కువనే వేసుకుంటే బాగానే వస్తుంది. చూడండి ఈ తోటకూర ఇప్పుడే మొలుస్తుంది, పీకిన కొద్దీ మళ్ళీ పెరుగుతుందండి. విత్తనాలు తోటకూర విత్తనాలు బాగానే వేసుకున్నా ఏం కాదండి, మనకు మొలకలు అయితే బాగానే వస్తాయి. దీన్ని 2 సార్లు 3 సార్లు అలుక్కోవచ్చు మనం. మొత్తం విత్తనాలు పడేటట్టు చూసేసుకోవాలి. చాలా డెలికేట్ ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి తోటకూర విత్తనాలు. ఎట్లా కలెక్ట్ చేస్తారు కానీ మనకైతే కలెక్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మిర్చి మొక్కలు ఇట్లా ఉన్నాయండి మన దగ్గర. మనం మొన్న వానాకాలంలో పెట్టిన మిర్చి మొక్కలు కాయలు అయితే వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే చెప్పాను కదా మొన్న అట్లా. అలా తోటకూరనే వేస్తున్నానండి. తోటకూర కొంచెం చిన్న బిన్లైనా సరిపోతాయి. మనం పెద్ద బిన్లలో ఎందుకంటే అన్ని రకాలు ఉండాలనే ఉద్దేశంతో తోటకూర అయితే ఇలా వేస్తున్నా. మిగతా చిన్న చిన్న బిన్లల్లో గోంగూరను అదే వేస్తా, ఇలా తోటకూరను వేస్తున్నా. మిగతా నేను విత్తనాలు అయితే అన్ని పెట్టేస్తా, మళ్ళీ మొలకలు వచ్చినాక చూపిస్తానండి. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇక మీద మన గార్డెన్లో వీడియోలు కూడా వస్తాయండి, మన ఛానల్లో గార్డెన్ వీడియోలు కూడా వస్తాయి. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఉంటా, బై బై.